హాయ్ అండి, ఈరోజు వీడియోలో Plain blouse cutting, అదేవిధంగా స్టిచ్చింగ్లో కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. Plain blouse అనగానే పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. ఇది 2x2 piece అయితే తెస్తారు. ఖచ్చితంగా 1 మీటర్ ఉండేటట్టు చూసుకోండి పెద్ద సైజు బ్లౌజ్ అయితే, 40+ అయితే. అంతేకాని చిన్న సైజు బ్లౌజ్ ఇస్తే మాత్రం సెట్ అవ్వదు చిన్న పీస్ తోటి. అయితే ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, 4 ఫోల్డింగ్ చేస్తాను. దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం ముడతలుగా ఉంటే ఐరన్ చేసుకోండి. పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి కింద హెమ్మింగ్ పట్టి అయితే వేయాలి. దానికోసం నేను 1.5 ఇంచులు అయితే ఖర్చు తీసుకున్నాను అనమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద పట్టీ కోసం ఖర్చు వదిలేసాం కదా, పైన ఖర్చులు అయితే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి చంక డౌన్ తెలియాలి. చంక డౌన్ తెలియాలంటే ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 8 మీద 7 గీతలు అయితే వచ్చింది. 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి మనం డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా 3.25కి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకు అయితే ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా లైన్ అనేది వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు 2 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలాగ అంత అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. తర్వాత సైడ్ కూడా కట్ చేసుకోండి నీట్గా. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక చిన్న టక్కు ఇలా సపరేట్గా తీసేసుకోండి ఒక లేయరు. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసుకోండి. 2 లేయర్స్కి మాత్రమే లోతు తీసుకోవాలండి. 4 లేయర్స్కి కలిపేసుకుని మొత్తం కట్ చేసామంటే బ్లౌజు హ్యాండ్ అనేది పాడైపోతుంది అనమాట. ఎందుకంటే మనకి ఒక రైట్ సైడ్కి ఫ్రంట్ పార్ట్కి లెఫ్ట్ సైడ్కే కదా మనకి లోతు ఉండేది, అక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇప్పుడు కట్ చేసిన పీస్ని అతుకుల కింద వాడుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ ముందు చేయకూడదు. హ్యాండ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలి, అంతేగాని ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో హుక్స్ ఉంటాయన్నమాట, బ్యాక్ పార్ట్లో కాదు. నేనైతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను పట్టీ కోసం, ఎందుకంటే 2x2 piece కదా, ఖచ్చితంగా సింక్ అయిపోతుంది.
చెస్ట్ లూజు ఇది 40+ సైజ్ అండి. కింద నుంచి నెక్ కింద నుంచి మాత్రమే చూసుకోవాలి. నాకు 20.5 వచ్చింది, అంటే 10.25 అనమాట. 10.25కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా 10.25కి ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు అంతే. ఇప్పుడు హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని, నేను నెక్ దింపట్లేదు, ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా దింపొద్దని చెప్పారనమాట. అదే కొంచెం ఏజ్డ్ అంటే యంగేజ్ వాళ్ళైతే దింపొచ్చు, కానీ నెక్ దింపట్లేదు. కింద నేను పట్టీకి ఎంత అయితే వదిలేసి అంత వదిలేసుకుని నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. అది దింపాలనుకుంటే కొంచెం కిందకి దింపుకోవాలి, నేను దింపట్లేదు. ఇప్పుడు కింద ఎంతైతే 10.25కి మార్కింగ్ వేసామో చెస్ట్ పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్ విడత వచ్చేసి యాక్చువల్గా అయితే 2.5 ఇంచులు తీసుకోవాలి. ఒక గీత తక్కువ 2.5 తీసుకుంటున్నాను, ఎందుకు ప్లెయిన్ బ్లౌజ్ కదా సాగిపోతుంది అనమాట. అందుకుని కింద నేను యాక్చువల్గా అయితే 3.25 తీసుకోవాలి. 3.25 కన్నా ఒక 2 గీతలు తక్కువే తీసుకుంటున్నాను. ఇలా తక్కువ తీసుకుంటేనే మనకి ఏంటంటే సాగిపోయిన అంటే బ్లౌజ్ 2-3 సార్లు వేసుకున్న తర్వాత కూడా పాడవదనమాట. అంటే సాగిపోవటాలు జారిపోవటాలు ఉండవు. పైన 2.5 కన్నా కొంచెం తక్కువ, కింద 3.25 కన్నా కొంచెం తక్కువ. చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 6 ఇంచులు వచ్చింది. కింద కూడా కొంచెం కింద కూడా 6 ఇంచులకు మార్కింగ్ వేసుకుని చంక డౌన్ నేనైతే 6 ఇంచులు ఇస్తున్నాను. చూద్దాం చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదా చూసుకోవాలి కదా. అంతే. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. అంతే అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే 8.5కి అయితే మ్యాచ్ అవ్వాలండి. సో నాకైతే మ్యాచ్ అవ్వలేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాను. 8 మీద 7 గీతలు అనమాట. నాకు మ్యాచ్ కాకపోతే చూస్తున్నాను చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా పెట్టుకుని లేదా అని. అంటే వెంటనే మ్యాచ్ కాకపోతే వెంటనే డౌన్ చేసేయకూడదు. హ్యాండ్ డౌన్ చేయడాలు అది చంక డౌన్ చేయడాలు చేయకూడదు. ఒకసారి చూసుకోండి మీరు కరెక్ట్గా ఇచ్చారా లేదా అనేది. సో నాకు ఇప్పుడైతే కరెక్ట్గానే మ్యాచ్ అయిపోయిందండి. ఎందుకంటే నేను చెస్ట్ లూజు 8.25 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చినట్టుంది. నేను కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 31.5, అంటే నాలుగో భాగం వచ్చేసి 7 మీద 8 గీతలు. డాట్ కోసం 1 ఇంచు కాపితే 8 మీద 8 గీతలు అనమాట. సగానికి ఒక మార్కింగ్ వేసేసి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అయితే తీసుకున్నాను. వీళ్ళకి హైట్ ఎక్కువ ఉన్నారు వీళ్ళు. ఇది కూడా అయిపోయింది చూసారా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే.
ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ పని అయితే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి క్రాస్ కటింగ్ అండి, అందుకని మనం క్రాస్గా వేసుకోవాలి. పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, అంటే ఫ్రంట్ పార్ట్ లుక్స్ ఉంటాయి కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ని, అలాగే విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం కూడా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. హైటు అదేవిధంగా వీపు పార్ట్ దగ్గర అన్నీ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇంకొచ్చేసి ఇక్కడ కూడా ఎల్ షేప్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే ఇలా ప్రెస్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? కొంచెం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి నేను ఎంత వచ్చిందంటే 12.5 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. ఇక నాకు సైడ్కి ఇలాగా ఇక్కడ వేసుకోలేదు నేను మార్కింగు, వీపు పార్ట్ సైడు ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఫస్టే వేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడు front part height, neck deep ఈ రెండు కూడా చూసుకోండి. Front part neck deep, front part height already marking వేసాం. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత, అంటే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. వచ్చిందంటే మనకి నెక్ డీప్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. కొలిచేటప్పుడు కరెక్ట్గా భుజం మీదకు ఉండేటట్టు చూసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే నాకు 6 మీద 8 గీతలు వచ్చింది. అంటే నేను 7 ఇంచులు తీసేసుకుంటాను. పైన ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు 7 ఇంచులు ఎందుకు తీసుకుంటున్నానంటే నేను నెక్ దగ్గర భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా రాకుండా కొంచెం లైట్గా స్లోప్ ఇస్తాను అనమాట. అందుకు 2 గీతలు ఎక్కువ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం లైట్గా ఇలా క్రాస్ తీసుకోండి, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా నెక్ రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి.
వేసుకున్న తర్వాత ఈ హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే మీకు చూడండి కింద ఒక లైన్ ఉంది చూసారా, అది back part line, front part line ఎంత డిఫరెన్స్ వచ్చింది చూడండి. కరెక్ట్గా 3 ఇంచులంత డిఫరెన్స్ వస్తుంది అనమాట. ఇప్పుడు మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. కొంచెం నాకు పొడవు తక్కువైనట్టుంది, ఎందుకంటే సింక్ అయిపోయింది కదా బ్లౌజు, అందుకని కొంచెం కిందకి దింపుతున్నాను ఒక హాఫ్ ఇంచ్ అంతా. సింక్ అయిపోయినా కూడా మనకి తక్కువ వస్తుంది అనమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగు, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మెయిన్ డాట్ హైట్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, అంతే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ మరీ ఎక్కువ ఉంది కదా, అంత ఉండకూడదు అనమాట. సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. నేను 2.5 ఇంచులు మాత్రమే ఉంచుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్లో, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్లో కూడా కొన్ని టిప్స్ చెప్తాను భుజాలు జారకుండా ఉండటానికి, ఓకేనా. సాగిపోయినట్టు అంటే ఫ్రంట్ పార్ట్ సాగిపోయినట్టు, షోల్డర్ దగ్గర సాగిపోయినట్టు అలా రాకుండా ఉండాలంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తాను. లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా ఒక మార్కింగు, ఇక్కడ కూడా ఒక మార్కింగ్, అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద సైడ్ జాయింట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా రావాలంటే ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు టేప్ను పైకి వదిలేండి. పైన మనకి ఖర్చు కావాలి కదా షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చెక్ చేసుకుంటున్నాం. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే 2.5 ఇంచులు అయితే వచ్చింది. మన మెత్తలో బ్లౌజ్ కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుందండి, ఇలాగా ఈ పీస్ అయితే మిగులుతుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచుతోటి కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ కుట్టేటప్పుడు పట్టి నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఈ క్లాత్తోనే మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు 10.5 ఇంచులు తీసుకున్నా కూడా తప్పేం లేదు. 10.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు, ఇక్కడ 2.5 ఇంచులు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3.25, మెయిన్ డాట్ దగ్గర 2.75. నేను టేప్ తోటి ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి అనుకుంటే షేప్ బెల్ట్ హైటు ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేయాలన్నమాట. అప్పుడు మీకు కింద ఖర్చులు పైన ఖర్చులు రెండు వచ్చేస్తాయి. ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేయాలి, అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, నాకైతే క్లాత్ ఏం లేదు, వేరే క్లాత్తో అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. నేను మెయిన్ వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ అయితే ప్రిఫర్ చేస్తానండి ప్లెయిన్ బ్లౌజులకి. అందుకు నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్లన్నీ కట్ చేసుకుని అన్నీ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అన్నీ కూడా ఒక పీస్లోని క్రాసు ఇంకో పీస్లోని క్రాసు మొత్తం కూడా ఇలాగ జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడాని ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ అంతే, ఇలా ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసు ఇలా నీట్గా కట్ చేసేయండి. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నానండి, సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, అర్థమైంది కదా. సెల్ఫ్ పైపింగ్ కోసం నేను ఈ బ్లౌజ్ పీస్లోనే క్లాత్ని వాడుతున్నాను అనమాట. ఇలా మొత్తం నీట్గా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకేమన్నా వెడల్పు ఎక్కువ ఉంటే కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా వెడల్పు ఏమైనా ఎక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం లైట్గా స్లోప్ ఇచ్చాను భుజాలు జారకుండా ఉండటానికి. నేను చెప్పాను కదా నెక్ డీప్ అందుకునే ఒక 2 గీతలు పెంచుకోవాలి ఉన్న బ్లౌజ్ కన్నా. నేనైతే ఎడమ చేతి వైపు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని స్టార్ట్ చేసుకున్నాను. రౌండ్ తిరిగే చోట మీరు సాగదీయకండి, పైకి ఎత్తినట్టు వస్తుంది. సాగదీయకుండానే కొంచెం నీట్గా ఇలాగా మెల్లగా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట సాగదీస్తే ఏమవుతుందంటే ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇది కూడా అయిపోయింది. కొంచెం క్లాత్ని ఖర్చు కోసం ఉంచుకుని మిగతాది కట్ చేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి, బాగా తిరుగుతుంది అనమాట. ప్రతి చోట అవసరం లేదు, రౌండ్ తిరిగే చోట లేదంటే స్క్వేర్ దగ్గర, అలా మూలల దగ్గర, స్టార్ నెక్ కుట్టేటప్పుడు మూలల దగ్గర అంటే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ అంతే, రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. భుజాలు జారవండి, ఇలా కుట్టడం వల్ల భుజాలు అనేవి అస్సలు జారవు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎడ్జ్కి ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నాం కదా, అది ఫోల్డ్ చేసేసుకోవాలి లోపలికి, సరిపోతుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు ఎన్నిసార్లు బ్లౌజ్ వేసుకున్నా, ముఖ్యంగా ప్లెయిన్ బ్లౌజ్ నేను చెప్పేది, ప్లెయిన్ బ్లౌజ్ ఎన్నిసార్లు వేసుకున్నా నెక్ లూజ్ రాదు, భుజాలు అనేవి సాగినట్టు రాదనమాట. చూడండి ఇలా సన్నగా వస్తుంది. ఓకేనా, చూసారా ఎంత చక్కగా వచ్చిందో, అలా సన్నగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే సైడ్ జాయింట్లు కూడా చేసేసుకోవాలి. ఇంకా వెనకాలేమో ఇలా వచ్చింది పట్టీలాగా, ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా సెల్ఫ్ పైపింగ్ అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్లు చెప్తాను. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. సో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం కొలుచుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు. ఇలా పట్టేసుకుని నడుము loose, hand loose, arm loose, నడుము లూజు. అదే మీరు కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు, మనం తీసుకున్న బ్లౌజు ఆది బ్లౌజు కింద వచ్చిందనుకోండి, కొలత బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ వచ్చిందనుకోండి, కొంచెము టైట్గా కుట్టుకోవాలన్నమాట. అదే మీరు కుడుతుంది లైనింగ్ బ్లౌజు, ఇచ్చిన బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోండి, కొంచెం లూజ్గా కుట్టుకోవాలి. ఇవన్నీ ఎందుకు తలనొప్పులు అనుకుంటే ఏ బ్లౌజ్కి అదే తీసుకోండి, అది ఇంకా బెస్ట్. లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ బ్లౌజ్ తీసుకోండి, మనకి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోండి. ఎలాంటి మార్పులు రావన్నమాట, వాళ్ళకి టైట్ అవ్వటాలు లూజ్ అవ్వటాలు ఉండవు. మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. నేనైతే 3 స్టిచ్చెస్ వేసుకుంటున్నాను. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి, కింద లేయరు పైన లేయరు కలిసిన చోట ఇలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగు, ఆర్మ్ లూజ్ కూడా ఒకటి ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఆ తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు. మొత్తానికి 3 కుట్లు అంతే, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ పెడితే ఏమవుతుంది, షేప్ అనేది రాదనమాట నడుము దగ్గర. బ్లౌజ్ ఒక్కొక్కసారి కుదరవాలి, అంతంత ఖర్చులు పెట్టుకుని కుట్టుకోకూడదు. మాహ అంటే ఎంత లావు అయిపోతారు, ఒక కుట్టు విప్పితేనే మంచి లూజ్ వచ్చేస్తుంది. ఖర్చులు కూడా ఎక్కువ పెట్టుకోకూడదండి, మంచి మనకి షేప్ కనిపించదు అనమాట నడుము దగ్గర షేపు. 2 ఇంచుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదు ఖర్చులు. 3 ఇంచులు 4 ఇంచులు వేస్ట్ అదంతా కూడా. అంతే ఫ్రెండ్స్, చూసారు కదండి ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో. ఒకసారి మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టి నాకు కామెంట్ అయితే చేయండి. చాలామంది సక్సెస్ అవుతారు, మీరు కూడా సక్సెస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.